Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు పేరిట ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్య ధ్యానాంశముగా కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనం ఎనిమిదవ వచనం మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదు మీదికి శత్రువులు అనేకమైన వేల రథాలు కలిగి వచ్చి ఉన్నప్పుడు దేవుడు జయమిచ్చినట్లుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. యుద్ధంలో జయమిచ్చినట్లుగా. అయితే వారు రథాలను బట్టి అతిశయించరు, గుర్రాలను బట్టి అతిశయించరు. అతిశయించిన వారు ఏమైపోయారండి? వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. కానీ మనము చక్కగా నిలుచుచున్నాము. ఎందుకు అంటే మనమైతే మన దేవుడైన యెహోవాను నామమును బట్టి అతిశయపడాలి. హల్లెలూయా. దావీదు అంటుండు, దేవుని నామాన్ని బట్టి నేను అతిశయించిన కాబట్టి వేల రథాలు గుర్రాలు మరి శత్రువులు నా పైకి వచ్చినా నన్నేమి చేయలేకపోయినారు. దేవుడు నాకు తోడైనాడు, దేవుని బట్టి నేను అతిశయిస్తున్నానని. అనేకులు గుర్రాలను బట్టి రథాలను బట్టి ఉన్న జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో అనేక విషయాలను బట్టి అతిశయిస్తారు, కానీ ఏ విషయాన్ని బట్టి అతిశయించడానికి వీల్లేదు. దేవుని నామాన్ని బట్టి, అత్యున్నతమైన నామం, అతి శ్రేష్టమైన నామం ఆ యేసు నామాన్ని బట్టి మనం అతిశయించాలి. ఆ నామమును మనం ధరించినాము కాబట్టి, తెలుసుకున్నాము కాబట్టి, ఆయన రక్తంలో మనం కడగబడినాం కాబట్టి, ఆయన రక్షణ మనకు అనుగ్రహించినాడు కాబట్టి, మన నిత్యము కాపాడి నడిపిస్తున్నాడు కాబట్టి, ఈ లోకంలో ఉన్నంతకాలం ఆయన కాపాడుతూ చనిపోయినాక పరలోకము చేర్చే దేవుడు కాబట్టి ఆయన నామాన్ని బట్టి మనము అతిశయించాలి. అతిశయించేవాడు ప్రభునందే అతిశయించాలని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు పత్రికల్లో. అతిశయించేవాడు ప్రభునందే అతిశయించాలి. అతిశయ కారణం ఏమీ లేదు, దేవుడే మన అతిశయం. యిర్మీయాలో తొమ్మిది ఇరవై మూడులో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టి అతిశయింపవలనను, అట్టి వాటిలో నేను ఆనందించువాడనని దేవుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
కొందరైతే గుర్రాలను బట్టి, రథాలను బట్టి, జ్ఞానం జ్ఞాని జ్ఞానాన్ని బట్టి, శూరుడు తన శౌర్యాన్ని బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. నాకు ఇంత ఐశ్వర్యం ఉంది, డబ్బు ఉంది, వారికి లేదు, నాకు ఇంత జ్ఞానం ఉంది, నేను శూరుని, బలవంతుని అని అతిశయించేవారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, అతిశయించేవాడు దేనిని బట్టి అతిశయించాలంటే భూమి మీద కృప చూపుచు, దేవుని కృప ద్వారా కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి పరిశీలనగా తెలుసుకోవాలంటున్నాడు దేవుడు. గ్రహించి పరిశీలనగా, గ్రహింపు లేకుండా జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. పరిశీలనగా తెలుసుకోకుండా జీవించే వాళ్ళు ఉన్నారు. మరి జ్ఞానాన్ని బట్టి, శౌర్యాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, రథాలను బట్టి, గుర్రాలను బట్టి అతిశయించే వారు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు నువ్వు దేన్ని బట్టి అతిశయిస్తున్నావు? దేన్ని బట్టి అతిశయిస్తున్నావు? దేవుని నామమును బట్టి అతిశయిస్తున్నావా? ఆయనను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టి, గ్రహించి ఆయనను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టి అతిశయిస్తున్నావా? దేవుడు దేవుని నామాన్ని బట్టి ఆయనను తెలుసుకున్నట యందు నువ్వు గ్రహింపు కలిగి ఆయనను తెలుసుకుంటూ ఉన్న సమయంలో ఆయన నామాన్ని బట్టి నువ్వు అతిశయిస్తున్న ఆ విషయములో దేవుడు నీ అందు ఆనందించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. నీ అందు ఎప్పుడు సంతోషం కలుగుతుంది దేవుని కంటే ఆయన యందు అతిశయించినప్పుడు, ఆయనను పరిశీలనగా నువ్వు తెలుసుకుంటున్నప్పుడు దేవుడు ఆనందించేవాడు. ఏమి ఉన్నా ఏమి లేకున్నా దేవుడు ఉన్నాడనే ధైర్యము, ఆ నమ్మకం కలిగి నువ్వు జీవిస్తే ఆయన యందు అతిశయము కా దేవుడే నా అతిశయ కారణమని నువ్వు జీవించగలిగితే అనేకమైన విషయాలలో దేవుడు నిన్ను హెచ్చించి బలపరిచి స్థిరపరిచేవాడు. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వినుచున్న నీవు గ్రహింపు కలిగి దేవుని తెలుసుకోవడానికి ఇష్టపడు. దేవుని గురించి మరి వినడానికి, గ్రహించి తెలుసుకోవడానికి ఆయన యందు అతిశయించు. దేవుడిని ఎంతగా దీవించిన, ఆశీర్వదించిన, ఉన్నత స్థితిలో నిలబెట్టిన ఆయన నామాన్ని బట్టి అతిశయించు. ఉన్నదాన్ని బట్టి కాదు, దేవుని నామం ధరించిన కాబట్టి, ఆయన నామం నేను తెలుసుకున్నా కాబట్టి, ఆయన గురించి నేను పరిశీలనగా గ్రహించి తెలుసుకుంటూ ఉన్న దాన్ని బట్టి నువ్వు అతిశయించు. దేన్ని బట్టి నువ్వు అతిశయించకు. ఈరోజు అతిశయించిన వారు కృంగిపోయి నేల మీద పడిపోయి ఉన్నారు. కృంగి నేల మీద పడి ఉన్నారు అతిశయించిన వాళ్ళు. జ్ఞానం ఉందని అతిశయించిన వారు, శౌర్యం ఉందని అతిశయించిన వాళ్ళు, ఆ రథములోనే అని, గుర్రములోనే అని, డబ్బు ఉందని, ఐశ్వర్యవంతునని అతిశయించిన వారు, కృంగి నేల మీద పడి ఉన్న వాళ్ళు ఎంతోమంది బైబిల్ గ్రంథంలో ఈ లోకంలో మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు వాక్యం వినుచున్న నీవు దేన్ని బట్టి అతిశయిస్తున్నావు అనేది ఒకసారి గ్రహించు.
జ్ఞాపకం తెచ్చుకో. బైబిల్ గ్రంథంలో గర్వించి అతిశయించి పడిపోయిన వారు ఉన్నారు. దేవుని నామాన్ని బట్టి అతిశయించిన వారు పై పైకి లేచి మహిమ నుండి మహిమకు, కృప నుండి కృపకు మరి పాత్రులుగా మార్చబడి అభివృద్ధి చెంది అనేకమైన రీతుల్లో వాడబడి బలపరచబడిన వారు ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రియ సహోదరి సహోదరుడు, ఈ వాక్యం వినిచిన నీవు దేనిని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు? ఒకసారి నేను నువ్వు ఆత్మ విమర్శన చేసుకొని ఇప్పటి నుంచైనా తగ్గించుకొని క్షమాపణ అడిగి, యేసయ్యా నీ నామాన్ని బట్టి నేను అతిశయిస్తా, ఉన్నదాన్ని బట్టి నేను అతిశయించను, డబ్బును బట్టి నేను అతిశయించను అని నువ్వు తలదించగలిగితే, యేసయ్య నామాన్ని బట్టి అతిశయించగలిగితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. సర్వశక్తి మికిలి కనికరమగల దేవా, మహోన్నతుడా, ఈరోజు ఉదయకాల సమయంలో నీ వాక్యం వినిచున్నాను. ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభా, నీ నామమును బట్టి అతిశయించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవే మా అతిశయ కారణం, నీ అందే మా అతిశయం తండ్రి. మహిమ నీకే చెల్లిస్తూ, కృతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నీ ప్రియ బిడ్డలు ఎంతమంది బాధల్లో, వేదనలో, శోధనలో, మరణ పడక మీద అంచుల్లో ఉన్నారో లేవనెత్తి విడిపించి బాగు చేసి నీ గాయపడిన హస్తంతో తాకండి ప్రభా. నీకు స్తోత్రము తండ్రి. అవునైనా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించిన దేవుడు నీవే అని గ్రహించి పరిశీలనగా నిన్ను తెలుసుకోవడానికి సహాయం చేయమని, మీరు మా యందు ఆనందించున్నట్లు నాయన అయ్యా నేను పరిశీలనగా తెలుసుకొని నాయన నీ అందే అతిశయించడానికి కృప చూపమని, మా దేశమును దీవించి దర్శించి రక్షించి అయ్యా నీకు స్తోత్రం. తెలుగు రాష్ట్రాలలో దేశంలో జరగబోతున్న ఎలక్షన్స్లో తోడుగా ఉండి నడిపించి నీ చిత్తంలో ఉన్న వారికి అధికారం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఉదయకాల సమయం పనులకునైనా ఉద్యోగాలకు, వ్యాపారాలకు, బిజినెస్లకు వెళ్తున్న ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి రాకపోకలు ఎంతో తోడుగా ఉండి నడిపించమని, ఎంతమంది అస్వస్థత గురై ఉన్నారు స్వస్థపరచమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.